ఓం నమః శివాయ. ఇప్పుడు కుంభరాశి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. కుంభరాశికి ఉగాది నుంచి ఏ విధమైన ఫలితాలు ఉన్నాయి, ఏ విధంగా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయో చూద్దాం. కుంభరాశి వారికి ఆదాయం 8 గాను వ్యయం 14 గాను కనపడుతుంది. అంటే ఆదాయం కన్నా కూడా వ్యయము ఎక్కువ కనపడుతుంది. రాజ్యపూజ్యం 7 గాను అవమానం 5 గాను. అంటే రాజ్యపూజ్యం బాగుంది కాబట్టి ఇబ్బంది అయితే లేదు, కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అవమానం 5గా కనపడుతుంది. కుంభరాశి వారికి గోచరరీత్యా రాశిలోంచి శని ద్వితీయలో పడ్డం వల్ల ఏలినాటి శని ఉన్న ఏలినాటి శని లాస్ట్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు దాకా కూడా అనుభవించిన కష్టాల నుంచి కొంత తేరుకునే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ధనపూర్వక విషయాల్లో కొంత పాజిటివ్గా ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం కూడా ఈ రాశి వారికి ఎక్కువ కనపడుతుంది. ఇబ్బంది అయితే ఏమీ లేదు అని చెప్పొచ్చు. తర్వాత ద్వితీయాధిపతి పోయి ఈ రాశి వారికి సంబంధించినంత వరకు కూడా షష్టంలో పడ్డాడు, పంచమలో పడ్డాడు కాబట్టి పంచమలో పడినాడు కాబట్టి సంతానపరంగా కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. సంతానపరంగా డెవలప్మెంట్ ఉండే అవకాశం ఉంది. మంచి ఆలోచనలు చేసే అవకాశం, మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం, మంచి అనుకూలంతో పాటు సక్సెస్ రావడానికి అవకాశం ఎక్కువ కలిగి ఉంటారని చెప్పొచ్చు. తర్వాత వచ్చేసరికి ఈ రాశి వారికి సంబంధించినంత వరకు కూడా అష్టమాధిపతిలో కేతు ఉండడం, ఆ అష్టమాధిపతి కేతు ఉండడం వల్ల కొంత అనారోగ్య సమస్యలు ఈ సంవత్సరం కనపడుతున్నాయి. అంటే ఏదో విధంగా సడన్గా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మరి సడన్గానే క్లియర్ అయ్యే అవకాశం కూడా కలిగి ఉంటారు. ఆ విషయాలు జాగ్రత్తగా ఉండండి. అష్టమ కేతు ఉన్నాడు కాబట్టి తల్లి స్థానం కానీ ఎవరైనా తల్లిదండ్రులు కానీ ఎవరైనా కూడా ఈ సంవత్సరం కొంచెం అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. ఆ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కేతు స్థానం ఉండడం వల్ల కొంచెం పెద్దవారికి కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. తర్వాత వచ్చేసరికి ద్వితీయ రాహు ఉన్నాడు కాబట్టి ధనపూర్వక విషయాల్లో మీరు ఎక్స్పెక్ట్ చేయని ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి. అంటే డబ్బు అనేది మీ దగ్గర ఉండడం కన్నా కూడా ఖర్చు అవ్వడం ఎక్కువ కలిగి ఉంటారు. అంతే స్పీడ్గా ఖర్చు అవుతాయి, అంతే స్పీడ్గా కూడా డబ్బు అనేది మీ చేతికి అందే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. తర్వాత చతుర్థాధిపతి అనుకూలమైన ఫలితాల్లో ఉన్నాడు కాబట్టి స్థిరాస్తులు కొంత బెటర్మెంట్ అయ్యే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. దశమాధిపతి ప్రొఫెషన్ కారకుడు గురుడు పంచంలో ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరం ఉద్యోగపరంగా వృత్తి వ్యాపార విషయాల్లో మార్పులు జరిగే అవకాశం ఎక్కువ ఉంది. మార్పు ఏదైతే ఉందో ఆ మార్పు మీ జాతకానికి మంచి అనుకూలమైన ఫలితాలు ఎక్కువ కనపడుతున్నాయి. కొంత చికాకుల నుంచి బయటపడే అవకాశం కూడా కలిగి ఉంటారు. తర్వాత వచ్చేసరికి ఈ రాశి వారికి స్త్రీలు, కుంభరాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉంటాయని చెప్పచ్చు. ఏదైనా కూడా అనుకూలమైన ఫలితాల పాటు డెవలప్మెంట్ ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. వృత్తిపర విషయాల్లో పేరు ప్రతిష్టలు ఉండే అవకాశం కలిగి ఉంటారు. భార్య స్థానం నుంచి భర్త స్థానం నుంచి కూడా మీకు అనుకూలమైన ఫలితాలు అయితే కనపడుతున్నాయి. తర్వాత ఇంకొక మైనస్ ఏంటంటే రాశి వారికి సంబంధించినంత వరకు కూడా వాహనాలు కానీ ఏదైనా నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించండి. కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ఎప్పుడో జరిగిపోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచించకండి, కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. అంటే గతంలో జరిగిన దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తే ఎవరికి ఇబ్బంది పడతారు? మీరే ఇబ్బంది పడతారు. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కొంత ఇబ్బందులు కలిగించిపోయే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. సమయం పాటించాల్సిన టైం ముందు ముందు రాబోతుంది. సమయాన్ని పాటించండి. సమయాన్ని పాటించకపోతే ఏమవుతుందంటే కొంత ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. మిగిలిన విషయాల్లో ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా మంచి కలిసిపాటు వచ్చే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ప్రేమ సంబంధించిన విషయాల్లో వివాహపరంగా కానీ ప్రేమ సంబంధించిన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉంటాయి. కొంత సక్సెస్ రావడానికి అవకాశం కలిగి ఉంటారు. మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పచ్చు. భార్య అండ్ భర్త తరపున విషయాల్లో కొన్ని విషయాల్లో కొంత గందరగోళం నుంచి బయటపడే అవకాశం, కొంత అనుకూలంగా ఉండే అవకాశం కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారికి శని బాగాలేడు కాబట్టి కొంచెం ధనపూర్వక విషయాలు ఇబ్బంది కలిగించడం, హెల్త్ విషయాలు ఇబ్బంది కలిగిస్తాడు కాబట్టి ఎక్కువగా శనీశ్వరుడికి అభిషేకం, శనీశ్వరుడికి తలాభిషేకం చేసుకుంటే లేదా ఆంజనేయ స్వామి ప్రదర్శనలు చేసుకుంటే మంచి ఫలితాలు ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు.